అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల సాయినగర్ కాలనీలో సబ్బవరం police circle inspector Pinninti Ramana సారథ్యంలో సోమవారం కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మొత్తం ఇతర ప్రాంతాల నుంచి వలసలు వచ్చి సాయినగర్లో నివాసం ఏర్పాటు చేసుకున్న రెండు వందల అరవై ఐదు గృహాలను పరిశీలించామని సిఐ పిన్నింటి రమణ మీడియాకు తెలిపారు. మొత్తం రెండు వందల అరవై ఐదు వాహనాలను తనిఖీ చేసి ఆ మోటారు వాహనాలకు సంబంధించిన ఎలాంటి ఆధార్ పత్రాలు లేని ఇరవై ఆరు మోటార్ సైకిళ్లను సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించామని ఆయన వివరించారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు నిర్వహించిన ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా అపరిచిత వ్యక్తులు, వారి కదలికలపై స్థానికులు నిఘా ఉంచాలని, అనుమానాస్పదంగా సంచరిస్తున్న వారిని మారణాయుధాలు, హింసాయుత సంఘటనలకు ఉపయోగించే గతులు, కటార్లతో తిరిగే వారి గురించి సమాచారం తెలిస్తే పోలీసులకు సమాచారం అందించాలన్నారు. అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిని గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చే వారి పేర్లను గోప్యంగా ఉంచడం జరుగుతుందని సీఐ రమణ ప్రకటించారు. తాము సీజ్ చేసిన మోటారు వాహనాలకు సంబంధించి ఆధారాలను చూపే ధృవపత్రాలు తీసుకొచ్చిన వారికి మోటార్ సైకిళ్లు అప్పగించడం జరుగుతుందని, లేని వాహనాలను కోర్టులో హాజరుపరిచి న్యాయస్థానం తీర్పును అనుసరించి చర్యలు తీసుకోవడం జరుగుతుందని సీఐ రమణ వివరించారు.
అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ కేవి మురళీకృష్ణ గారు ఐపీఎస్ గారు ఆదేశాల మేరకు ఈరోజు మన సబ్బవరంలో సాయినగర్, అలాగే ఎస్సీ కాలనీ, బీసీ కాలనీ, అలాగే కళాకారుల కాలనీ ఏరియాలో మనం కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషను సుమారు ఒక నలభై ఐదు మంది పోలీస్ సిబ్బందితో కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా సుమారు ఒక రెండు వందల యాభై హౌసెస్ వరకు చెక్ చేసి అసలు రియల్ ఓనర్ ఎవరు, వాళ్ళ వెరిఫికేషన్ ఏంటి, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ డీటెయిల్స్, ఆ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా వెహికల్స్ చెక్ చేయడం జరిగింది. సుమారు రెండు వందల ఇరవై ఐదు వెహికల్స్ చెక్ చేయడం జరిగింది. ఆ రెండు వందల ఇరవై ఐదు వెహికల్లో ఇరవై ఆరు మోటార్ సైకిల్కి సఫిషియంట్ రికార్డ్స్ లేవు. ఆ సఫిషియంట్ రికార్డ్స్ లేని వెహికల్ని సీజ్ చేయడం జరిగింది. అలాగే ఒక కారు ఒకటి రికార్డ్స్ లేకుండా ఉంది, ఆ కారు ఒకటి సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ రికార్డులన్నీ కూడా ఈ పో ఈ బళ్ళన్నీ కూడా పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఇది వాళ్ళు ఎవరైతే ఉన్నారో కన్సర్న్డ్ పర్సన్స్ రికార్డులు ప్రాపర్ రికార్డులు ప్రొడ్యూస్ చేసినట్లయితే వాటిని రికా రిలీజ్ చేయడం జరుగుతుంది. లేకపోయినట్లయితే అవి సీజ్ చేసి కోర్టులో పెట్టడం జరుగుతుంది.
సార్.
అంటే అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా కదలికలు ఉన్నట్లయితే, అంటే రేపు రాబోయే కౌంటింగ్ టైంలో కూడా ఏమైనా గొడవలు జరగకుండా ప్రివెంటివ్ మెజర్స్లో ఈ భాగంగా ముందస్తు జాగ్రత్త చర్యలు అనమాట. అంటే ఇప్పుడు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ స్టే చేయడం కానీ, అలాగే ఏదైనా కూడా మారణాయుధాలు కానీ, ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ కానీ, అలాగే అనుమానాస్పద వ్యక్తులు కానీ ఎవరైనా ఉంటే చెక్ చేయడం దీంట్లో భాగం. అది కాకుండా ఎవరైనా పబ్లిక్ కూడా మేము అపీల్ చేసేది ఏంటంటే, మనకు తెలియని వాళ్ళు కానీ, అనుమానాస్పద వ్యక్తులు కానీ ఎవరైనా వచ్చినట్లయితే, అపరిచిత వ్యక్తులు, అనుమానాస్పద వ్యక్తులు కానీ, లేదా అనుమానాస్పదంగా ఏదైనా మెటీరియల్, ఇంక్రిమినేటింగ్ మెటీరియల్ ఏదన్నా ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ కానీ, లేకపోతే ఇంకొక టైప్ ఆఫ్ ఏదన్నా పేలుడు పదార్థాలు, మిగతా వెపన్స్ కానీ ఏమున్నా కూడా, అనుమానాస్పద వ్యక్తులు ఉన్నా కూడా మాకు పోలీస్ స్టేషన్కి తెలియపరిచినట్లయితే మేము చర్య తీసుకోవడానికి బాగుంటుంది.
అపరిచితులు, వెపన్స్ కానీ. టోల్ ఫ్రీ నెంబర్ ఏమైనా ఇచ్చారా? టోల్ ఫ్రీ నెంబర్
నాకు ఆల్రెడీ నా నా నెంబర్ ఉంది, nine double four zero seven nine six zero eight nine. ఈ నెంబర్కి కాల్ చేసినట్లయితే చాలు, అందరూ పోలీస్ స్టేషన్ రావాల్సిన పని లేదు. మీరు ఎవరైనా నిర్భయంగా మీ సమాచారం ఇచ్చినట్లయితే మేము దాని మీద మీ ఇన్ఫర్మేషన్ తెలియకుండానే మేము చర్యలు తీసుకుంటాం, గోప్యంగా ఉంచుతాం.
గోప్యంగా ఉంచుతారు.
సార్, గతంలో.